రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. కొన్ని సచివాలయాల్లో సిబ్బంది ఎక్కువగా ఉండడం, మరికొన్ని సచివాలయాల్లో తక్కువగా ఉండడాన్ని ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయాలను రేషనలైజేషన్ చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా గ్రామ వార్డు సచివాలయం శాఖ మంత్రి డోలశ్రీ బాల వీరాంజనేయ స్వామి వెలగపూడిలోని సచివాలయంలో సచివాలయం ఉద్యోగ సంఘాల నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. సచివాలయ పరిధిలోని జనాభాకు అనుగుణంగా ఏబీసీ కేటగిరీలుగా చేయాలని నిర్ణయించారు. 2500 లోపు జనాభా ఉంటే ఒక గ్రూపుగా, 2500 నుండి 3500 లోపు జనాభా ఉంటే మరొక గ్రూపుగా, 3500 పైగా జనాభా ఉంటే ఇంకొక గ్రూపుగా కేటాయించి వీటి ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు రాష్ట్ర మంత్రి స్వామి తెలిపారు.
రివ్యూలు చేయడం జరిగింది. అంతిమంగా వీటిని ఏబీసీ కేటగిరీగా చేసి 2500 జనాభా ఉన్నటువంటి ప్రాంతాలు ఒక గ్రూప్గాను, 2500 నుంచి 3500 వరకు ఒక గ్రూపు, 3500 పైన ఉన్నటువంటి ఒక గ్రూపుగా పెట్టి ఈ సెక్రటేరియట్ ఉన్నటువంటి వాళ్ళని కొన్ని ఉదాహరణకి మన వెల్ఫేర్ అసిస్టెంట్, ఎడ్యుకేటర్, అదేవిధంగా మహిళా పోలీస్ అనేటువంటి వాళ్ళని, పంచాయతీ సెక్రటరీ, డిజిటల్ అసిస్టెంట్ ఇటువంటి వాళ్ళని, అన్ని రకాల పనులు చేసేటువంటి వాళ్ళని కూడా ఒక మల్టిపుల్ టాస్క్ ఆ ఎంప్లాయీస్ సెక్రటరీస్ గాను, కొంతమంది ఏదైతే ఇంజనీరింగు, అదేవిధంగా మిగిలినటువంటి అగ్రికల్చరు ఇటువంటి వాళ్ళని టెక్నికల్లో సెక్రటరీస్గా పెట్టడం జరిగింది. దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ప్రజెంట్ ఏదైతే ఉందో రియల్ టైం గవర్నెన్స్, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా ఐఓటీ సేవల కోసం యాస్పిరేషనల్ సెక్రటరీని కూడా నియమించాలని చెప్పేసి చేయడం జరిగింది. దానికి సంబంధించిన జీవో నెంబర్ 1 కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఈ సందర్భంలో మనం ఏదైతే చేస్తున్నామో వీటిని కూడా ఉద్యోగస్తులతో కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకునే ఉద్దేశంతో ఈరోజు యూనియన్స్ అందరినీ కూడా పిలవడం జరిగింది. మొదట్లో ఒక 17 యూనియన్స్ మన దగ్గర అవకాశం ఉన్నట్టు పిలవడం జరిగింది. లేదంటే అందరినీ పిలవమంటే దాదాపుగా 30-35 మంది యూనియన్స్ కూడా ఈరోజు రావడం జరిగింది. శాఖాపరంగా వాళ్ళందరితో కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది.